Welcome back to Tayaru Vadina. ఈరోజు నేను వీడియో పెట్టల 10వ రోజు, 9 రోజు 9 అవతారాలే కదా అయిపోయినాయి అవి. నేను మా ఇంటి దగ్గరలో వాకాలమ్మ తల్లి పూజలు జరుగుతున్నాయంటే వెళ్ళాను అనమాట. వెళ్తే అక్కడ చాలా బాగా చేశారు. గుడి చిన్నదైనా కూడా చాలా బాగా చేశారు. పూజ అది బాగా చేశారు. 11 రకాల ప్రసాదాలంట. ఇవిగో చూపిస్తున్నాను చూడండి, 11 రకాలు. మా అమ్మాయి నేను కలిసి వెళ్ళాం. పూజ చాలా గొప్పగా చేశారు. మనం చిన్న గుడే కదా అని తీసి పడేయకూడదు, దేనికి ఉండే విలువ దానికి ఉంటుంది, అంతే. వెళ్ళాము, వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా ప్రసాదాలు తీసుకుని, బొట్టు పెట్టుకోకూడదంటే ఇంక మేము బొట్టు ముట్టుకోలేదు. కుంకుమ పూజ అది చేశారు. చాలా జనం వచ్చారు. మెయిన్ రోడ్డు మీదే పరాస్పేట సెంటర్ అనమాట. కొట్ల మధ్యలో ఉంటుంది. అందరూ భోజనాలు పెడుతున్నారేమో అనుకున్నారు ఇస్తరాకు చూసి, అంత పెద్ద ఇస్తరాకు ఇచ్చారు. ఫస్ట్ శనగలు, శనగల్లోనే 2 రకాలు, తర్వాత పులిహోర, తర్వాత పెరుగుతో తాలింపేసిన సేమియా, తర్వాత కేసరి, రవ్వ కేసరి, రవ్వ కేసరి, ఒక జిలేబీ, ఒక బొబ్బట్టు, ఒక హల్వా పూరి, ఒక బూరి, ఒక గారి, మొత్తం 11 రకాలు. వడ చెప్పడం మర్చిపోయాను, వడ కూడా ఉంది. మా అమ్మాయి కొన్ని పెట్టించుకోలేదు, ఆమె పెరుగవి తిందని చెప్పి పెట్టించుకోలే, నేను అన్నీ పెట్టించుకున్నాను. ప్రసాదాలన్నీ బాగా చేశారు. నేను అవే చూపిస్తున్నాయి, అన్ని రకాలు పెట్టారు అని చెప్పి. ఈ తల్లి మూలలో ఉండేది. రోడ్డు వేసినప్పుడు అలా అలా జరుపుకుంటూ ఇప్పటికీ అక్కడ కాయగూర కొట్టి పక్కకి వచ్చింది. చిన్న గుడి కట్టారు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ పక్కన అనమాట. ఇక అందరూ ఎవరికాళ్ళే రావటం, ప్రసాదం పెట్టించుకోవడం, వెళ్ళడం.
ఈరోజు మహిషాసురమర్దిని అవతారం అంట. ఇంకా నేను అటు ఎటు వెళ్ళలేదు, ఇక్కడికే వచ్చాను. ఈ ఈ మా పేటలో అయినా మా ఇంటి దగ్గర అయినా కూడా నాకు సరిగా తెలీదు ఇక్కడ పూజలు జరుగుతాయని. నాకు ఇప్పుడే తెలిసింది. ఎవరో ఫోన్ చేసి చెప్తే వెళ్ళాను అన్నమాట. మా మరిది గారే ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ పూజ జరుగుతుంది, చాలా బాగా చేస్తున్నారు రమ్మంటే వెళ్ళాను అనమాట. నాకు తెలియదు అసలు అక్కడ అంత పూజ బాగా చేస్తారని, అసలు అమ్మవారిని నిలబెడతారని కూడా నాకు సరిగా తెలియదు. ఇక ఆఖరి రోజు మాకు ఈరోజు తెలిసింది. మాకు అదృష్టం ఉంది, అందుకే వెళ్ళాం. అమ్మవారిని దర్శించుకుని ఇంకా దండం పెట్టుకొని ఇక పని ముగించుకుని వచ్చామన్నమాట. వెళ్తూ వస్తా వస్తా మా అత్తగారి దగ్గరికి వెళ్ళి ఆవిడకి కనబడి ఇక వచ్చేసాం మా ఇంటికి. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. Please like, share, subscribe. నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. నమస్తే.